హాయ్ అండి, welcome back to our channel. పొద్దు పొద్దున్నే రేపొద్దునకి టిఫిన్ నానబెట్టుకుండే పప్పులతో మొదలైంది నా వ్లాగ్. ఫస్ట్ పప్పు నానబెట్టేసుకొని దానికి సరిపడా బియ్యం నానబెట్టేసుకొని పక్కన పడేసి దాంట్లో కొంచెం మెంతులు వేసుకుంటే అట్లనే మెత్తగా వస్తాయన్నమాట. ఇంకా పాలు కాచి చల్లారిన తర్వాత పెరుగు తోడేసుకొని పెట్టేసుకున్నాను. తర్వాత ఒక టూ వీక్స్గా నేను పక్కన స్టోర్ చేసి పెట్టిన మీగడ ఉంటుంది కదా, పాలల్లో వచ్చిన మీగడ, అదంతా ఇప్పుడు వెన్న చేసేద్దాంలే, వెన్న నెయ్యి కూడా ఇంట్లో అయిపోయి వచ్చిందని చెప్పి నెయ్యి చేద్దామని చేస్తున్నాను ప్రాసెస్. చూడండి ఎంత ఈజీగా వస్తుందో. మీకు ప్రాసెస్ కావాలంటే ఈసారి చెప్తాను. సడన్గా ఒకళ్ళకి వాటర్ పోయడానికి వెళ్ళాను, చూస్తేనేమో తమలపాకు మొక్క పెడితే అది చనిపోయి ఉంది. సరేలే కదా, మళ్ళీ దానికి కొంచెం వేర్లు వచ్చినట్లుంటే ఆ మొక్క కూడా సెట్ చేశాను. మా హస్బెండ్ కూరలు తెచ్చానంటే ఇంకా వెళ్ళి తీసుకొచ్చాను. క్లైమేట్ చాలా బాగుంది కదా, ఇందాక నెయ్యి కాచాను కదా, ఇంత వచ్చింది. పైన దాన్ని చక్కెర వేసుకొని తినొచ్చంట. సరుకులు ఇంకా సదరలేదు, చేపలు తెచ్చారు, ఇంకా అలా సాగుతూ ఉన్నాయి పనులు. సరేలే టిఫిన్ చేద్దామనుకుంటే సాయంత్రం బగారా రైస్ చేశాను. అది అలా పొద్దున పెడితే తినరు కదా ఎవరు, అందుకే దాన్ని కొంచెం ఫ్రైడ్ రైస్లా చేసి పెడితే చక్కగా తింటారని చెప్పి ఫ్రైడ్ రైస్ చేస్తున్నాను. బాగుంటుందండి ఫ్రైడ్ రైస్. ఏం లేదు, గుడ్లు కొట్టేసుకొని ఉప్పు కారం మసాలా మనకు కావాల్సినవి వేసుకొని ఆ రైస్ని బాగా వేపుకొని తింటే చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టపడతారండి. అందుకే ఇలా చేస్తూ ఉంటాను. ఎక్కువ టిఫిన్స్కి వేస్ట్ చేయడం పెద్దగా ఇష్టం ఉండదు. బయట టిఫిన్స్ ఎక్కువ తినం మేము, ఇంట్లోనే చేసుకుంటాము. ఇలా కలిపేసి పెడుతున్నాను పిల్లలకి, చక్కగా తింటారు. మీరు ఈసారి అలా ట్రై చేయండి. ఓన్లీ ఉప్మా అలాంటివి చేస్తే తినరు కదా, అందుకని ఇంక ఇలా చేసి పెడితే మనకి ఈజీగా అయిపోతుంది, తినటానికి కూడా బాగుంటుంది. చూసారు ఎంత బాగా వచ్చిందో. కొత్తిమీర వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, మన ఇష్టమే. కొత్తిమీర వేసి కలిపేసి సర్వ్ చేసుకొని తినేసేయడమే ఇంకా. Thanks for watching friends. ఇలాంటి వీడియోస్ మీకు ఇంకా కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఆ ఛానల్ని, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసుకోండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ వస్తాయి. Bye friends, thanks for watching.